హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గౌరీశంకర్. ఇవాళ మనం cube ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. మనం ఫస్ట్ cube solve చేయాలంటే ఫస్ట్ మనకు ఒక colour వచ్చి ఉండాలి. మీకు ఒక colour రాకపోతే నేర్చుకోండి. ఒక colour రాని వాళ్ళకి ఇంకో వీడియో ఉంది నా ఛానల్లో, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీ అందరికీ ఒక colour చేయటం వస్తే మనం cube మొత్తం చేసుకోవటం వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఒక colour చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఎల్లో కలర్ నచ్చింది, ఎల్లో కలర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎల్లో కలర్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఒక colour చేసి పెట్టుకున్నప్పుడు ఎడ్జెస్ కలవాలి ఫ్రెండ్స్. ఈ 4 కాయిన్స్ మనకి ఇక్కడ కలవాలి ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ కలవలేదు ఫ్రెండ్స్. మీరు ఎలా చేసినా కానీ 2 కలర్స్ కలుస్తాయి ఫ్రెండ్స్. నాకు కూడా 2 కలర్స్ కలిసాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు గ్రీన్ కలర్ రెడ్ కలర్ కలిసింది ఫ్రెండ్స్. ఈ 2 కాయిన్స్ కలిసినప్పుడు ఒకటి మన రైట్ హ్యాండ్ కల్లి, ఒకటి అవ్వింది మన ఫ్రంట్ సైడ్ ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు అవ్వనివి మనం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆరెంజ్, బ్లూ, ఎల్లో, ఈ రెండు ఆరెంజ్ బ్లూ కలవలేదు ఫ్రెండ్స్. తర్వాత బ్లూ ఆరెంజ్ కలవలేదు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ ఆరెంజ్ ఎల్లో తెప్పాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఆరెంజ్ ఎల్లో ఉన్న కాయిన్ ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎల్లో బ్లూ ఉన్న కాయిన్ ఇక్కడికి రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ డౌన్ చేసి ఈ అవ్వని కాయిన్ తీసేయాలి ఫ్రెండ్స్. తీసేసాక మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ పైకి అనాలి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ ఈ ఎడ్జెస్ కలపాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడ్ గ్రీన్ అవ్వని కాయిన్ తీసేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కాయిన్ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్. అవ్వని మన లెఫ్ట్ సైడ్ ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ని డౌన్ చేసి ఈ మిడిల్లో ఉన్న కాయిన్ని తీసేయాలి ఫ్రెండ్స్. మరలా తర్వాత ఎక్కి మళ్ళీ పైకి అనాలి ఫ్రెండ్స్. పైకన్నాక ఈ మిడిల్స్ కలపాలి ఫ్రెండ్స్. మిడిల్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, రెడ్ గ్రీను. ఇక్కడ ఏ కాయిన్ ఎక్కాలంటే ఎల్లో ఆరెంజ్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఈ ఎల్లో ఆరెంజ్ కాయిన్ ఎక్కడుందంటే ఇక్కడుంది ఫ్రెండ్స్. ఎల్లో ఆరెంజ్ కాయిన్ ఇక్కడ ఎక్కాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకున్న పైన ఎల్లో కలర్ లేయర్ ఇలా లెఫ్ట్ సైడ్ అనాలి ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు ఫస్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ రెడ్ గ్రీన్ అయినప్పుడు ఈ కాయిన్ ఎక్కడ ఎక్కాలి, ఇక్కడ ఎక్కాలి అంటే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ ఎక్కాలి లేదా ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ డౌన్ చేసి ఇక్కడ మిడిల్ లేయర్ లెఫ్ట్ సైడ్ అని ఇది మళ్ళీ పైకి అంటే ఇక్కడ ఈ కాయిన్ ఎక్కేసింది ఫ్రెండ్స్. తర్వాత ఈ ఎల్లో ఉంది, బ్లూ, ఎల్లో బ్లూ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ పైన ఉన్న లేయర్ని లెఫ్ట్ సైడ్ 2 టైమ్స్ అనాలి ఫ్రెండ్స్. 2 టైమ్స్ అన్నప్పుడు మళ్ళా ఆ క్యూబ్ రైట్ లెఫ్ట్ సైడ్ ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ని డౌన్ చేసి ఈ మిడిల్ పార్ట్ని మరలా దానికి జతపరచండి ఫ్రెండ్స్. జతపరిచాక మళ్ళీ పైకి అన్నాక ఇక్కడ అన్ని 4 సైడ్స్ ఎడ్జెస్ కలిసి ఉంటాయి ఫ్రెండ్స్. ఎడ్జెస్ కలిసి ఉన్నప్పుడు తర్వాత ఈ కార్నర్స్ కలపాలి ఫ్రెండ్స్. ఈ కార్నర్స్ కలిపితే ఫస్ట్ స్టెప్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ స్టెప్ అయితే సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ మరలా సెకండ్ థర్డ్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ కార్నర్స్ ఎలా కలపాలంటే ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ని డౌన్ చేసి ఈ డౌన్ ఉన్న లేయర్ని రైట్ సైడ్ అనాలి ఫ్రెండ్స్. రైట్ సైడ్ అన్నాక మరలా లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ని పైకి అనాలి ఫ్రెండ్స్. పైకి అన్నప్పుడు ఇక్కడ 2 కలర్స్ ఉంటాయి friends, orange blue, orange blue. ఇది ఇక్కడ ఆరెంజ్ బ్లూ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఎక్కాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఎల్లో ఇలా ఉంది కాబట్టి ఈ ఎల్లో లెఫ్ట్ సైడ్ ఉంటేనేమో రైట్ సైడ్కి తిప్పాలి ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ తిప్పాలి ఫ్రెండ్స్. నాకు లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి ఇది రైట్ సైడ్ తిప్పాను ఫ్రెండ్స్. తర్వాత ఈ లేయర్ని డౌన్ చేశాను ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ లేయర్. తర్వాత ఇది మళ్ళీ అక్కడ బ్యాక్ అన్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇది మళ్ళీ అప్ అన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కాల్సిన కాయిన్ ఇక్కడ ఎక్కేసింది. తర్వాత ఇక్కడ బ్లూ రెడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఎక్కాలంటే ఇక్కడ ఎక్కాలి ఫ్రెండ్స్. ఈ డౌన్ కాయిన్ ఇలా తిప్పుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కాల్సిన కాయిన్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కాల్సినప్పుడు ఇది మనకి ఇప్పుడు రైట్ సైడ్లో వచ్చింది ఫ్రెండ్స్. రైట్ సైడ్లో ఉన్నదాన్ని లెఫ్ట్ సైడ్ అనాలి. లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు రైట్ సైడ్ ఉన్న డౌన్ చేసి బ్యాక్ అని పైకి అన్నప్పుడు ఇక్కడ ఈ కాయిన్ ఎక్కేసింది ఫ్రెండ్స్. ఈ కాయిన్ ఎక్కాక తర్వాత ఈ కాయిన్ ఎక్కేసింది ఫ్రెండ్స్. ఇక్కడ రెడ్ గ్రీన్ ఉంది ఫ్రెండ్స్. ఈ కాయిన్ ఇక్కడ ఎక్కాలి ఫ్రెండ్స్, రెడ్ గ్రీన్. అప్పుడు వన్ టైం ఇలా అన్నప్పుడు ఇది ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ ఉన్నప్పుడు రైట్ సైడ్ కనాలి ఫ్రెండ్స్. తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్న లేయర్ని డౌన్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ ఎల్లో కాయిన్ని తర్వాత మళ్ళీ బ్యాక్ అని అప్ కనాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇక్కడ కూడా ఎక్కేసింది ఫ్రెండ్స్. తర్వాత గ్రీన్ ఆరెంజ్ ఉంది ఫ్రెండ్స్. గ్రీన్ ఆరెంజ్ ఇక్కడ ఎక్కాలి ఫ్రెండ్స్. అలానో ఇలా ఉన్నప్పుడు ఇది బయట రైట్ సైడ్ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ అనమన్నాను ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ అన్నాక ఈ పైన ఉన్న రైట్ లేయర్ డౌన్ చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్న కాయిన్ని మనం బ్యాక్ అని పైకి అనాలి ఫ్రెండ్స్. పైకి అన్నప్పుడు ఇక్కడ కాయిన్స్ ఎక్కాయి ఫ్రెండ్స్. ఏవేవి కార్నర్స్ అక్కడ సూట్ అయ్యాయి friends. Thank you friends, thank you for watching friends. Please subscribe and follow friends. ఒక లైక్ కొట్టండి friends. Second part, third part తర్వాత వీడియోలో పెడతాను friends. Thank you for watching.